హాయ్ అండి, welcome to my channel. Me Vintha Devi aunty. అంటే ఈరోజు కుల్ఫీ ఐసు ప్రిపేర్ చేసాము. అది మౌల్స్లోకి పోస్తున్నానండి నేను. చాలా బాగా వచ్చిందండి. నేను మా అమ్మాయి వాళ్ళ ఇంటికి వస్తే అక్కడ వాళ్ళు అందరం కలిసి చేసాములేండి. చాలా బాగుంది. మీకు ఎవరికైనా రెసిపీ కావాలంటే కామెంట్ చేయండి, ఫుల్ వీడియో చేస్తాను, అది కూడా చూడండి. చాలా టేస్టీ అండి, పర్ఫెక్ట్గా కొలతలతోటి కరెక్ట్గా చేసాము. చాలా టేస్టీగా ఉంది. ప్లీజ్ అండి, వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేసి ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి. ఈ సమ్మర్ అంతా ఐసులతోటేనండి ఫుల్గా. మా మనవరాలు అయితే ఫుల్ ఎంజాయ్, ఐసులు అంటే చాలు. ఇంకా ఈ మౌల్స్ అండి, ఈ మౌల్స్ మాత్రం భలే ఉపయోగపడినాయి. ఇంతకుముందు ప్లాస్టిక్ తీసుకున్నాం కదా నేను, అవి అసలు సరిగ్గా రాలేదు. ఇవైతే చాలా బాగా వచ్చినాయి. మీరు కూడా ఒకసారి ఎవరైనా తెప్పించుకొని వాళ్ళు ఉంటే ఇలాంటివి తెప్పించుకొని ట్రై చేయండి, చాలా బాగా వస్తుందండి. చూడండి ఎంత బాగా వచ్చిందో ఐసు. ప్లీజ్ నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much. మా పాప ఏడుస్తుంటే పెడుతున్నాను.